హాయ్ ఫ్రెండ్స్, మనం ఏలూరు పట్టణంలో ఉన్న ఏలూరు పురావస్తు ప్రదర్శనశాలలో ఉన్నాం. మనం ఇప్పుడు ఆది మానవుడి నుంచి అనేక మట్టి భూమిలో దొరికిన వివిధ కుండలు కానీ, పూసలు కానీ, సంబంధించిన మన రుద్రంకోటకు సంబంధించిన అనేకమైన పురాతనంలో దొరికిన అంటే ఆంధ్ర భూమిలో దొరికిన సమాధుల్లో నుంచి దొరికిన పాత్రలు కానీ, పూసలు కానీ, కత్తులు కానీ అనేక ఉన్నాయి. వాటితో పాటుగా మధ్యయుగం, పాతరాతి ప్రాచీన ప్రాచీన యుగం కాలం నుంచి ఎనిమిదో శతాబ్దం నుంచి ఇరవై శతాబ్దం అనేకమైన విగ్రహమూర్తులు లేదా ఇటువంటి రాజుల కట్టడాలు, వీటికి సంబంధించిన లేదా కాలపత్ర గ్రంథాలు లేదా ఖురాను అనేకమైన వస్తువులు ఇక్కడ భద్రపరిచారు. ఎందుకంటే కనుమరుగవుతున్న ప్రాచీన చరిత్ర కానీ చెప్పడానికి పురావస్తు శాఖ మంచిగా పనిచేస్తుందని చెప్పొచ్చు. దాంట్లోని ఆంధ్ర కానీ తెలంగాణ కానీ అనేక ప్రదేశాల నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ భద్రపరిచి దీన్ని విశ్లేషించడానికి గైడ్ లాంటిది మనకి పెట్టి అనేకమైన చేస్తున్నారు. దాంతోపాటుగా మనకి ఇక్కడ కనపడుతున్న తాడువాయికి సంబంధించిన అప్పటి రాజులు కాలం నాటి అక్కడ జరిగిన ఆ శివాలయానికి సంబంధించిన విగ్రహాలు, ఆ దిమ్మలు ఉన్నాయి, దానికి సంబంధించిన స్తంభాలు ఉన్నాయి. దాంతోపాటుగా మనకి ఈ కట్టడాల్లో కట్టిన అనేకమైన మనకి బొమ్మలు కానీ విగ్రహాలు కానీ దొరుకుతూ ఉన్నాయి. దాంతోపాటుగా ఏంటంటే మనకి భావితరాలు కొన్ని కొన్ని వాటికి లిపికి సంబంధించింది ఉంది. ఆ దానికి కొన్నిగా ఆ కట్టి విగ్రహాలతో కట్టి మనకి ఇక్కడ కనపడతా ఉంది. ఇక్కడ ఏలూరులో మనకి కనిపిస్తున్న ఈ కట్టడం మనకు ఒక నిదర్శన. ఎందుకంటే ఆనాడు చోళులు కానీ మౌరులు, చోళులు, మౌరులు, ఆ కాకతీయులు లేదంటే ఆ అనేకమైన రాజులు ఈ ప్రాంతంలో మనకి యుద్ధాలు చేసి పరిపాలించి అనేకమైన ప్రజా పరిపాలన చేసుకుంటూ ఉన్నారు. ఏదైనా కూడా మనకి newlife telugumedia ఇప్పుడు మరిన్ని వీడియోలు చూడటానికి మమ్మల్ని సపోర్ట్ చేసి లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఇప్పుడు మీరు చూస్తున్నాయి పదహారు పదిహేడు శతాబ్దంలో అండి, జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో ఉన్న తాడువాయి గ్రామంలో అప్పటి కాలం నాటి శివాలయం ఏర్పాటు చేశారు. అక్కడ దొరికిన ఇవి తీసుకొచ్చి మన ఏలూరు పురావత్తు మన పెట్టారండి. ఇక్కడ ఈ చూస్తున్నవి కూడా ఏలూరులో ఉన్నాయండి. ఇది శివాలయం దగ్గర నందీశ్వరుడు ఈ విధంగా ఉన్నారో చూడండి. ఈ విధంగా మనకి ఇప్పుడు కనిపిస్తున్నది కూడా ఏలూరులోని మనకి దొరికిన అప్పటి పదహారు పదిహేడు శతాబ్దంలో నిర్మించిన ఇవి కట్టడం. దీంట్లో మనకు కనిపిస్తున్నది ఏంటంటే ఈ రాయితో చెక్కబడిన అనేకమైన ఆకృతులు, కళాఖండాలు మనకు కనపడుతూ ఉంటాయి. వాటితో కూడా ఇక్కడ మనకి చూస్తూ ఉంటే ఈ ఈ ఉపయోగించిన ఆర్చి ఈ డిజైన్ కూడా మనకి ఏ విధంగా ఉంది చూడండి. ఇది లిపి కూడా మనకి భాషలో కూడా మనకి చెక్కబడి ఉంది. ఏదైనా కూడా అప్పుడు దాదాపుగా రెండో శతాబ్దం నుంచి ఈ ఇరవై శతాబ్దం వరకు రాజులు కానీ అప్పటి చోళులు కానీ మౌర్యులు కానీ, కాకతీయులు కానీ, మనకి విజయనగర వంశస్థులు కానీ, రాజగంగులు కానీ అనేక మంది ఇక్కడ పోరాటాలు చేసి మన భారతదేశంలోని అనేక ఉన్నాయి. మీరు చూస్తున్నది ఇది కర్నూలు జిల్లాలోని మనకి కనపడుతూ ఉంటుందండి ఆత్మకూరు. ఇవి ఈ రాయి కూడా బల్లపరుపు రాయి. ఇది గుమ్మానికి అటువైపు ఇటువైపు ఉంటాయి. ఒకటి మనకి గణేశుడు కనపడుతూ ఉంటాడు చూడండి. ఇది కూడా గణేశుడు కూడా కాకినాడ తూర్పుగోదావరి జిల్లా నుంచి తీసుకొచ్చారండి. ఇది ఇది కూడా గణేశుడు. ఇది కూడా నల్లపరాయ, నల్లరాయ. ఈ ఆకృతులతో తయారు చేసిన వివిధ ఈ కళాఖండాలు చూడండి, బొమ్మలు చూడండి. నాట్యం చేసుకుంటూ, లేదంటే వారి ఉగ్రరూపం చూసుకుంటూ, లేదా జంతువులను ఏ విధంగా వాళ్ళు అలంకరణగా చేసుకుంటూ, ఆ సింహాన్ని ఏ విధంగా బంధించి వారు ఉన్నట్టు, ఆ కమలం అక్కడ పువ్వు కూడా పుష్పం కూడా మనకు కనపడుతున్నది. ప్రతిదీ కూడా ఏంటంటే వాళ్ళు చేసిన పని మనకి గొప్పగా ఉంది, కనపడుతూ ఉంటుంది. మనం లోనికి వెళ్దాం, నడవండి ఒకసారి ఈ విజువల్ చూడండి. ఇది బౌద్ధకి సంబంధించింది అండి, రెండు మూడు శతాబ్దంలోది. ఇది పెదవేగి పరిసరాల్లో ఉంటుంది, పశ్చిమ గోదావరి జిల్లా. ఇది సున్నపురాయితో చెక్కబడి ఉంది. దీంట్లో బౌద్ధులు అప్పుడు రెండు మూడు శతాబ్దంలో అనేకమైన డిజైన్లతో చెక్కబడి ఇక్కడ మనకి స్తూపాలు కనపడుతూ ఉంటాయి. ఇవి కనువిందుగా ఆహ్లాదంగా మనకి చూడటానికి బాగా ఉంటాయి. ఏదైనా కూడా ఈ కనిపిస్తున్న ఈ చరిత్ర చెప్పిన మనకి ఏదైనా కూడా మనకి చాలా చక్కగా బాగుంటుంది. ఇది అనేక బౌద్ధ భిక్షుకులు ఇక్కడ వచ్చి ఈ ప్రాంతంలో నివసించి ఇక్కడ పరిపాలించారు, ఇక్కడ జీవించారు అన్నది మనకు చెప్పుకోవచ్చు. రెండు మూడు శతాబ్దంలో బౌద్ధ భిక్షులు దాదాపు ఇరవై మంది వివిధ ప్రాంతాలు, వివిధ దేశాలు తిరిగి వచ్చారు. ఇక్కడ పుష్పం ముందుకి పై భాగానికి కింద భాగానికి అన్నట్టుగా రకరకాలు ఉంటాయి. దాంతో జంతువులు కూడా ఉంటాయి మనకి కనపడాలంటే. బౌద్ధులు మనకి చెక్కిన ఈ కళాఖండాలు, ఆ డిజైన్ కూడా అప్పుడు సున్నపురాయితో మనకి కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు గుంటుపల్లి గృహాలండి. గుంటుపల్లి గృహాలు కూడా చాలా చరిత్ర ఉంది, మనం చూడటానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాచీన శిల్ప యోగం అంటారు. అప్పుడంటే దాదాపుగా ఏంటంటే పదివేల సంవత్సరాలు అంటే బ్రిటిష్ కా అంటే మా మానవుడు పట్టుకోకుండా ఉన్నప్పుడు మనం పదివేల సంవత్సరాలు అంటారు, బీసీ అంటారు. అప్పుడు ఆది మానవుడు ఏ విధంగా వాడారు, ఏ విధంగా గండ్రగొడ్డల్లో వాళ్ళు ఆహారానికి లేదా వివిధ కొమ్మలు కానీ లేదా వివిధ గోతులు కానీ తీసుకొని వాళ్ళ ఆహార అలవాట్లు జీవించడానికి ఏ విధంగా పనిముట్లు వాడారు, రాళ్ళని ఏ విధంగా వాడి ఆ మాంసాన్ని కానీ సేకరించడం కానీ, వివిధ దుంపలు కానీ సేకరించడం కానీ ఏ విధంగా చేశారన్నది మనకి ఈ పనిముట్లు చూస్తే అర్థమవుద్ది. దాదాపు పదివేల సంవత్సరాలకి మనకి సంవత్సరాలు లక్షల సంవత్సరాల క్రితం మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్న ప్రతి కూడా వస్తువు కూడా ఏంటంటే అప్పుడు మునుగులు అంటారు అన్నమాట. ఇవి అనేక దాంట్లో కనపడతాయి జంతువులు మాంసాలు చీల్చడానికి వాటిని మనం చూస్తారు. మధ్యయుగం సంబంధించిన రకరకాల బ్లేడ్లు అన్నమాట ఇవి. అంటే మనం రాయితోని షార్ప్ షార్ప్గా వివిధ వస్తువులు తెగ్గడం నరకడానికి మనకు చూపిస్తారు. ఇప్పుడు చూస్తున్నది మనకి రుద్రంకోట దగ్గర ఉన్న సమాధులు అవి. ఈ సమాధులు దాదాపుగా వంద సమాధులు ఉంటాయి. ఇవి రుద్రంకోట సమాధులు దాదాపు ఆది మానవుడి కాలం నుంచి ఉంటాయి. ఇవి దాదాపుగా ఆ ఎనిమిది అడుగులు లోతులో ఉంటాయి. ఎడల్పు ఆ పొడవు ఉండి రాడ్లు చుట్టూ పేర్చి మనిషిని అక్కడ సమాధి చేశారు. అక్కడ దొరికిన పూసలు కానీ ఆ అనేకమైన పాత్రలు కూడా ఐరన్తో కూడా మనకి ఇనుప గొడ్డలు కూడా మనకి కనపడుతూ ఉంటుంది. ఇక్కడ పూసలు కూడా కనపడుతుంటాయి. ఈ దొరికిన రుద్రంకోటలో గోదావరి ప్రవాహ ప్రాంతంలో ఉన్నాయి ఈ మట్టి పాత్రలు. ఇవి లోహాలతో చేసిన అవి మట్టి పాత్రలు అనేకమైన మనకి కనపడుతూ ఉంటుంది. వారు సమాధిలో దొరికి ఈ వివిధ వస్తువుల్ని భద్రపరిచి మనకి ఏ విధంగా ఉంటుంది ఏంటది ఇది మనకు చూస్తా ఉన్న శరీరాన్ని రుద్దుకోవటానికి ఇది కూజా ఉంది, ఈ పరికరాలు ఉన్నాయి, రకరకాల వస్తువులు తాబేళ్ళు లాంటి లేదా వివిధ బొమ్మలు ఆకృతిలో కూడా మనకి కనపడుతూ ఉంటాయి. తొలి చారిత్రకమైన యుగం అంటారు, ప్రాణమయ పాత్రలో ఉంటారు. ఇవి మట్టి బొమ్మల తయారీలో కూడా మనకి కనపడుతూ ఉంటుంది. ఇవి ఈ పాత్రలతో అనేకమైన వస్తువుల్ని తీసుకొచ్చి వాళ్ళు ఉపయోగించారని మనం చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే వేల సంవత్సరాలు ఈ పాత్రలు భూమిలో ఉండే ఈ పురావస్తు శాఖ కనుగొని మనకి ప్రదర్శనశాలలో పెట్టారు. చూడండి, మట్టి పాత్రలు ఎన్నో వందల సంవత్సరాల క్రితం వీళ్ళు కనుగొని పెట్టారు. దీంట్లో అనేకమైన కాల్చిన మట్టి బొమ్మలు కూడా ఉన్నాయి, వివిధ రూపాలతో వివిధ ఆహార. ఈ మట్టి పాత్రలో చూడండి, ఈ మనకి ఏ విధంగా కనబడుతున్నాయో ప్రతిదీ కూడా వస్తువుని భద్రపరిచారు. ఇది బిద్రీ పాత్రలు అండి. ఇవి ఇరాక్ దేశం నుంచి మనకి తీసుకొచ్చారు. ఇవి ఈ ఇరాక్ దేశం నుంచి తీసుకొచ్చి ఈ పాత్రల కళాఖండాలు దాదాపుగా మనకి ముస్లిం సంబంధించిన మత ప్రవర్తలు ఇక్కడికి మనకి ఈ తీసుకొచ్చారు. వీటిని తీసుకొచ్చి వీటిపై రాగి, వెండి, బంగారంతో లోహాలతో తయారు చేసి అనేక వస్తువుల్ని వాడు వాడుకోవడానికి ఈ మన వాళ్ళు తయారు చేశారండి. తయారు చేసి ఇక్కడ అలంకరణ ప్రాయంగా మనకి పెట్టారు. అప్పటి రాజులు మహమ్మదీయులు, ముస్లిమ్స్ వాడారు. అంతేకాకుండా మనకి ఇప్పుడు చూస్తున్నది చైనా ప్లేట్లు అండి. ఇవి తెలుపు రంగులో కలిగి ఉంటాయి. ఇవి పింగాణి పాత్రల్లో దాదాపుగా ఈ పింగాణి ఆంధ్రప్రదేశ్లోని మనకి కొత్తపట్నం, అమరావతి, నాగార్జున కొండలో మొదలగు ప్రాంతంలో ఈ పింగాణి పాత్రకు సంబంధించిన లోహాలు కనుక్కున్నారు. వాటితో ఆహార పదార్థాలు తీసుకోవడానికి కానీ, లేదా ఏదైనా ఆహార పదార్థాలు ఏదైనా విషయం లాంటిది కలిపినా కూడా దీంట్లో నుంచి రంగు వేరుగా వస్తుంది. దీన్ని చాలా చక్కగా కనిపెట్టారు. కానీ ఈ పాత్రల్లో అప్పటి డిజైన్ ఏ విధంగా ఉందో చూడండి. ఇంతవరకు కూడా ఇక్కడ కూడా సుందరంగా ఉంటుంది. దీంతో పాటు లోహాలతో కూడా తయారు చేసిన అనేక వస్తువులు మనకి కనపడుతూ ఉంటాయి. ఇది కూడా ప్రతిదీ కూడా పాన్ డబ్బా కానీ, హుక్కా తీసుకోవడం కానీ, ప్రతిదీ కూడా ప్లేట్లు వాళ్ళ ఆహారం తీసుకోవడానికి కూడా ప్రతిదీ కూడా ఇక్కడ వాడిన పాత్రలు ఉన్నాయి. కానీ ఇది ఖరీదుగా లేదా డిజైన్గా తయారు చేసి మనకి ఇప్పుడు అందుబాటులో ఈ మ్యూజియంలో ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నది మీరు తాళపత్ర గ్రంథాలు అంటారు వీటిని. ఈ తాళపత్ర గ్రంథాలు మూడో శతాబ్దం నుంచి పద్దెనిమిది శతాబ్దం వరకు మనకి ఈ రాష్ట్రంలో కనపడతాయి. మనకి ఇవి కన్నడ, తెలుగు, బలియా సంస్కృతి భాషలు మొదలైన వాటితో ఇవి చేరబడి ఉన్నాయి. ఇది రాగి పాత్రతో ఉన్నాయి. ఏదైనా కూడా ఈ తాళపత్ర గ్రంథాలు అప్పటి రాజులు ఏదైనా శాసనాలు చేసేటప్పుడు వాటిని మరల మరల మార్చుకోకుండా ఉండటానికి కోసం వాళ్ళు శాసనాలని ఈ రూపంతో రూపాలతో ఐరన్తో చెక్కబడి చేయబడి ఉంది. ఇది దీని తాళపత్ర గ్రంథాలని రకరకాలుగా మనకి వస్తువులు మనకి కనపడుతూ ఉంటాయి. ఇవి ఇంకా శిథిలస్థ లేదు, చాలా భద్రపరిచి ఉంటాయి. లిపి అనేక భాషలలో ఉన్నాయి కాబట్టి దీన్ని మనం చూడొచ్చు. ఈ మ్యూజియంలో అనేకమైన తాళపత్ర గ్రంథాలు మనకి కనపడతాయి. వాటిని చూస్తానికి కూడా ఏ విధంగా భద్రపరిచారో చూడండి. మొత్తం అంతా చాలా ఉన్నాయి మనకి కనపడతాయి. ఈ తాళపత్ర గ్రంథాలు అనేక రూపాలలో ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నది ఆయుధాలు కవచాలండి. ఇది ముస్లిం, ఇది మన హైదరాబాదు రాజధానిగా మనకి గోల్కొండ కోట నుంచి మా నవాబులు వాడిన వస్తువులు ఇవి. ఇవి ఈ మ్యూజియంలో కొన్ని భద్రపరిచారు. ఇప్పుడు ఖురాన్ అండి. ఈ ఖురాన్ కూడా కొన్ని పదహారు పదిహేడు శతాబ్దంలో మనకి ఇక్కడ దీన్ని కనుగొన్నారు. అప్పటి నుంచి ఉంది ఖురాను. ఖురాను వివిధ లిపిలో రాసిబడి ఉన్నాయి. కొన్ని బంగారపు అక్షరాలతో అంటే అప్పుడు బంగారంతో కూడా ఈ ఖురాన్ గ్రంథాన్ని కూడా లిఖించారు. కొన్ని అని కొన్ని శాసనాలు కూడా ఇక్కడ రాశారు, చాలా ఉన్నాయి. ఖురాన్ కూడా పాతది, పదహారు పదిహేడు శతాబ్దంలో మనకి ఇక్కడ లభించింది. ఇప్పుడు తాళపత్ర గ్రంథాలు, ఇవి తాళపత్ర గ్రంథాలు రాజులు ఎక్కువగా అప్పుడు వాడేవారు. ఈ తాళపత్ర గ్రంథాలు మహాభారతం, భాగవతం, రామాయణం అనేక వాటితో చెక్కబడి చేయబడి ఉంది. ఈ తాటి ఆకులను ఎండబెట్టి ఊరబెట్టి ఆర్జే ఆరబెట్టిన తర్వాత సుగంధ ద్రవ్యాలతోని వీటిని భద్రపరిచి కొన్ని రోజులు దాంట్లో నానబెట్టి బయటికి తీసి దీని దీని మీద తాళపత్ర గ్రంథాలని శాసనాలు రాసేవారు. ఏదైనా శాసనం కానీ ఏదైనా చట్టం చేయాలంటే ఈ తాళపత్ర గ్రంథాల్లోనే అనేకమైన రూపాలుగా రాసి మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు వీటితో పాటుగా నాణ్యాలు నాణ్యాలు కూడా దాదాపుగా ఈ బ్రిటిష్ అది బీసీ కాలం నాటిది మనకి కనపడుతూ ఉంటాయి. అప్పుడు రాజులు ఏదైనా కప్పం కట్టాలన్నా ఏదన్నా వస్తువు మార్పిడి చేయాలన్నా కూడా కొన్ని కొన్ని వస్తువులు కొన్ని గింజలతో వాళ్ళు వస్తువు మార్పిడి చేసేవాళ్ళు. రాను రాను కాలం మారుతున్న కొద్దికి నాణ్యాలు తయారు చేసి ఆ దేశపు సింబల్ కానీ లేదా వాటి మీద ఆ మతం గ్రంథానికి సంబంధించింది కానీ ముస్లిమ్స్ కానీ రాజులు కానీ వాళ్ళ ఫొటోస్ కానీ సంబంధించిన నాణ్యాన్ని బంగారు రూపంతో వెండితో కూడా వీళ్ళు తయారు చేసి ఈ నాణ్యాల్ని చూసేవాళ్ళు. నవాబులు కానీ వీళ్ళు చాళుక్యులు కానీ చోళులు కానీ విజయనగర సామ్రాజ్యం కానీ అనేక మంది రాజుల పరిపాలనలోని మనకి క కని వాళ్ళు వాడిన ఈ నాణ్యాలను కూడా ఇక్కడ భద్రపరిచారు. అనేకమైన నాణ్యాలు బొమ్మలు మనకి చరిత్ర చెప్తూ ఉంటాయి వాటిని. అవి రెండు పక్కల మనకి ఫోటోలు తీసి మనకి ఇక్కడ భద్రపరిచి చూశారు. అంటే నాగరికత ఏ విధంగా డెవలప్ అయింది, ఏ విధంగా ఉంది అన్నది మనకి అర్థమవుతుంది. ఎక్కువగా ఈ ప్రాంతంలో దొరికే, ఎందుకంటే మనకి తూర్పు చాళుక్యులు, విజయనగర సామ్రాజ్య రాజులు లేదా కాకతీయులు లేదా ముస్లిమ్స్ అంటే మొఘలులు కూడా ఈ పరిపాలన చేశారు. ఇక్కడ అనేక కూరవంశ రాజులు, రోమన్ నాణ్యాలు, అనేకమైన నాణ్యాలు కూడా మనకి ఈ ప్రాంతంలో కనపడతాయి. ప్రతిదీ కూడా మనం చూడొచ్చు మంచిగా. వీడియోని చివరి దాకా చూసి లైక్ కొట్టండి, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
అంతేకాకుండా మనకి తొలి చారిత్రక యుగంకు సంబంధించిన పాత్రలు కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఈ పాత్రలు చూడండి, మనకి తయారు చేసిన కుండలతో తయారు చేసిన పాత్రలు ఉన్నాయి. వివిధ రకాలతో వివిధ రకాల కూడిన పాత్రలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా కూడా మనకి ఈ పురావస్తు శాఖకు సంబంధించింది మనకి చూడవచ్చు. అయితే రుద్రంకోటకు సంబంధించిన, పూసకు సంబంధించింది, కత్తులకు సంబంధించింది, కుండలకు సంబంధించింది ప్రతిదీ కూడా మనకి ఇక్కడ భద్రపరిచి ఏర్పాటు చేశారు. ఏదైనా కూడా ఈ ప్రాంతంలో మనకి భావితరాలకు అందించాలి, మంచిగా కళలు కూడా ఉంచాలి. దాంతోపాటుగా మనం ఇక్కడ మీరు చూస్తూ ఉంటే ఇక్కడ మనకి పింగాణికి సంబంధించిన ఆ చైనాకు సంబంధించిన పాత్రలు కూడా ఉన్నాయి మనకి. ఈ పాత్ర కూడా చూడండి ఏ విధంగా భద్రపరిచి ఏ విధంగా చేస్తారో ఇవన్నీ కూడా ఇక్కడ మనకి బాగా కనపడుతూ ఉన్నాయి. దాంతో పాటుగా మన వెనకాల ఉన్న ఈ ఈ పాలయవత విగ్రహం మనకి ఆ గుంటుపల్లి మన గృహానికి సంబంధించిన ఇవి. దాంతో పాటు ఇక్కడ తాళపత్ర గ్రంథాలు కూడా ఈ ప్రాంతంలో మనకి సేకరించి ఉన్నారు. ప్రతిదీ కూడా ఆ భద్రపరిచి అనేక రకాలైన వస్తువులే చూపిస్తూ ఉన్నారు. వీటితో పాటుగా మనకి ఆ మరే మధ్య యుగం సంబంధించిన ఈ పనిముట్లు ఉన్నాయి. పనిముట్లు ఏంటంటే రాత్రి మనం ఆ రోజు ఈ విధంగా మనం వేటాడటానికి లేదా ఏదైనా ఈ విధంగా ఆ యుద్ధం అంటే యుద్ధం చేయడానికి లేదా పనిముట్లు ఏదైనా ఆ దాన్ని కట్ చేసుకోవడానికి, ఆహారాన్ని సేకరించడానికి సంబంధించిన అన్ని రాళ్ళతో కూడుకునే ప్రతిదీ కూడా వాళ్ళు ఇక్కడ భద్రపరిచి పెట్టినవి. చూడండి ఎంత బాగున్నాయో. ఈ మ్యూజియంని చాలా ఆనందంగా బాగుంది. మీరు వచ్చి చూడగలరని కోరుచున్నాను. Thank you.